చదువుతున్నాను. జట్టి అయిన వాడు పోరాడినప్పుడు నియమం ప్రకారం పోరాడుకుంటే వానికి కిరీటము దొరకదు. వాక్యం ఇంత పర్యంతం. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ కలిగిన మా దేవ, నీ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ వస్తున్నాము. మధ్యాహ్న సమయంలో నీ ప్రియ దాసులు ఆయన మా గ్రామ సర్పంచ్ గారు, అలాగనే ప్రియులు సూర్యరావు గారి యొక్క కుటుంబ పక్షముగా కుమారుడు రావటానికి, అలాగనే నాయన మలికిపురం సర్పంచ్ గారు, అలాగనే నాయన బంధువులు, స్నేహితులు, ఆత్మీయులు, ఆయన మరి ఆయా ప్రాంతాలలో నాయకులుగా ఉన్నటువంటి ఆయన బిడ్డలందరూ కలిసి ఆయన పద్నాలుగో తారీఖు అంబేద్కర్ గారి జయంతి జ్ఞాపకార్థమై ఇదిగో తండ్రి జై భీమ్ యూత్ వారు ఆయన నిర్వర్తిస్తున్నటువంటి ఈ యొక్క టోర్నమెంట్ని బట్టి నిన్ను స్తుతిస్తున్నాం తండ్రి. ఎంతో ఆసక్తిని అనేక మందిలో ఆ స్పిరిట్ని నింపడానికై ఆయన వారికి సంకల్పించిన ఆలోచనను ఆయన నాయకుల చేత ప్రారంభిస్తుంటుండగా ప్రారంభించబడినటువంటిది సంపూర్తిగా చక్కగా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో స్ఫూర్తిదాయకమైనటువంటి ఆయన స్పోర్టి స్పిరిట్తో ఈ యొక్క ప్రతి టోర్నమెంట్ కంప్లీట్ చేయబడడానికి సహాయం చేయండి. జ్ఞానమును, వివేకమును, భద్రతను, ఆరోగ్యం అనుగ్రహించండి. నాయకులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎంతోమంది స్పాన్సర్ చేశారయ్యా, వారందరిని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటూ వస్తున్నాం. నాయన ఈ ఎండ వలన ఇతరితర కారణం వల్ల ఎవరికి ఇబ్బంది కలగకుండాన్నట్లుగా ఇది ఒక ఆరోగ్యకరంగాను ఆహ్లాదకరంగా ఉండి దీవెనకరంగా ఉండడానికి సహాయం చేయండి. నాయన ఈ రీతిగా తలలు వంచిన పెద్దలందరినీ వారి కుటుంబాలను ఆరోగ్యాలు దీవించి మీరు మహిమ పొందుము. యేసుక్రీస్తు వారి దివ్యనామం పేర స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధి, ఆయన సమాధానం మీ ఎల్లరికూ టోర్నమెంట్ అంతటికీ తోడైండును గాక. ఆమేన్. అందరికీ ఆమేన్.
తీస్తున్నాను.
అంతే. తండ్రి యొక్కయు కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామమున ఆమేన్. చప్పట్లు కొట్టండి ఒకసారి.
ఈ సమయంలో మనం టోర్నమెంట్ను ప్రారంభించుకుంటానికి గాను మనకి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి tennis ball cricket tournament April మూడవ తారీఖు అనగా ఈ రోజు ప్రారంభించుకుంటున్నాం. డాక్టర్ జై భీమ్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా క్రీడా తొమ్మిదవ వార్షిక టెన్నిస్ బాల్ క్రికెట్ టోర్నమెంట్ అప్పటి రామలంక కొత్తలంకలో జరుగుతుంది. ప్రారంభికులు గొల్లపల్లి సూర్యారావు గారు, వారి కుమారుడు శ్రీధర్ బాబు గారు మన మధ్యకి చేసి ఉన్నారు. అదేవిధంగా కేఎస్ఎన్ రాజు గారు మొదటి బహుమతిగా గొల్లపల్లి సూర్యారావు గారు, ద్వితీయ బహుమతి కేఎస్ఎన్ రాజు గారు, తృతీయ బహుమతిగా శ్రీ బెల్ల రతన్ రాజు గారు. మనకు సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా క్రీడాకారుల తరపున వందనాలు తెలియజేసుకుంటున్నాం. టోర్నమెంట్ స్పాన్సర్స్ దెందుకూరి రమేష్ రాజు గారు, దొండపాటి శశికుమార్ గారు. షీల్డ్ స్పాన్సర్ ఇందుకూరి సుబ్బరాజు గారు. మ్యాన్ ఆఫ్ the match Netala Nani గారు. మ్యాన్ ఆఫ్ the series కీర్తిశేషులు మేడిది సుధాకర్ గారి జ్ఞాపకార్థం. బాల్ స్పాన్సర్స్ రాపాక రమేష్ రాపాక మహేష్ గారు. మన ముఖ్య అతిథులుగా పిలుచుకున్నటువంటి వీర మల్లికార్జునరావు గారు, గొల్లమందల చిట్టిబాబు గారు, గడ్డం తులసి భాస్కర్ భాస్కరరావు గారు, రాజ్యలక్ష్మి కుసుమ చంద్రశేఖర్ గారు, జంపన్న బుజ్జిరాజు గారు, సరళ విజయప్రసాద్ గారు, పాటి శివకుమార్ గారు, తాడు సహదేవ్ గారు, నల్లి డేవిడ్ గారు, కొల్లబత్తుల సుధాకర్ నాని గారు, తోటే ప్రతాప్ గారు, కొల్లబత్తుల రఫీక్ గారు, రాపాక నాని గారు, దుర్గా శ్రీనివాస్ గారు, ఎస్వి ఎస్ఎన్ సురేష్ కుమార్ గారు. వీళ్ళందరికీ కూడా జై భీమ్ ఆదర్శ యువజన సంఘం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.